అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే వీడియో బ్యాచిలర్స్ అయిన అమ్మాయిలు దొన్నె బిర్యానీ చేశారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ నాకు ఆశ్చర్యం గొలిపే విషయం ఏమంటే, ఈ జనరేషన్లో చాలామంది అమ్మాయిలు వంట రాదని, లేదంటే పెద్దవాళ్ళు మా అమ్మాయికి ఏమీ చేత కాదండి అని చెప్తూ ఉంటారు. కానీ కొంతమంది అమ్మాయిలు మాత్రమే అలా ఉంటారేమో అని అనిపించింది. ఈ అమ్మాయిల్ని మీరు ఈ ఏజ్కే ఇంత ఓపికగా ఇలా చేసుకుని వెళ్తున్నారు, మీరు చాలా గ్రేట్ అంటే, బయట ఫుడ్ హెల్త్కి మంచిది కాదంటీ, కాబట్టి మేము ఇంట్లోనే చేసుకొని తినేసి కాలేజీకి వెళ్తాము అని చెప్పేవాళ్ళు అనమాట. కానీ ఈరోజు ఈ వీడియోలో దొన్నె బిర్యానీ ఎలా చేశారో చూద్దామని వీడియో తీశాను. ముందుగా అయితే వాళ్ళు ఒక బౌల్లో కొద్దిగా సాల్టు, అలాగే మిరప్పొడి, కాస్త పసుపు పొడి, అలాగే ఒక చిన్న కప్పుకి పెరుగు వేసుకున్నారు. అందులో ఒక హాఫ్ కేజీ చికెన్ అనుకుంటాను, కడిగి క్లీన్ చేసుకొని వేసుకున్నారనమాట. అన్నీ చేత్తోనే ఒకసారి బాగా కలుపుకున్నారనమాట. ఇది ఒక హాఫ్ అన్ అవర్ దాకా అలానే ఉంచేశారు. తర్వాత మిక్సీ జార్లో కాస్త పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర, 6-7 రెబ్బలు వెల్లుల్లిపాయలు, అల్లము ఒక 3 ఇంచెస్ దాకా వేశారు. దానితో పాటు ఒక 7-8 పచ్చిమిర్చి ఇలా చేత్తోనే తుంచి వేశారనమాట. ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి గ్రైండ్ చేసుకున్నారు. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇంకొక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఒక 2 ఆనియన్స్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నారనమాట. అది కాస్త చల్లారాక దీన్ని కూడా గ్రైండ్ చేసుకున్నారు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇది పక్కకు పెట్టుకున్నారనమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద నాన్ స్టిక్ ఒకటి పెట్టుకున్నారనమాట. అందులో ఆయిల్ ఒక 5 to 6 spoons దాకా పోసారు. ఆయిల్ హీట్ అయ్యాక మసాలా దినుసులు, ఏలకులు, చెక్క, లవంగము, అలాగే సోంపు, ఇంకా బిర్యానీ ఆకు, ఇంకా ఏవేవి ఉన్నాయో అవన్నీ లైట్గా ఫ్రై చేసుకున్నారు. తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి, అలాగే టమాటో ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నది ఒకటి వేసుకొని బాగా వేయించుకున్నారు. ఇవన్నీ వేగాక ఇందులో సాల్ట్ వేసుకున్నారు. తర్వాత ఇందాక కలుపుకున్నారు కదా చికెన్ ముక్కలు, అవన్నీ వేసుకొని ఇందులోనే ఫ్రై చేసుకున్నారు. తర్వాత ఇందులో ఇందాక గ్రైండ్ చేసుకున్న 2 రకాల పేస్ట్ని వేసుకున్నారనమాట. అదే ఒకటి ఆనియన్, ఇంకోటి పుదీనా కొత్తిమీర అనమాట. ఈ విధంగా వేసుకున్నాక ఇవి కూడా బాగా ఫ్రై చేస్తున్నారు. ఇవన్నీ వేగేలోపు ఇప్పుడు 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకొని నానబెట్టుకున్నారనమాట. ఇవన్నీ వేయించేటప్పుడు స్టవ్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకున్నారు. తర్వాత ఒక 5 మినిట్స్ దాకా మూత పెట్టి అలాగే ఉడికించారు. 5 మినిట్స్ అయిపోయాక ఇందాక నానబెట్టుకున్నారు కదా బియ్యము, దానిలోని నీళ్ళన్నిటినీ వంపేసి ఇప్పుడు ఉత్త బియ్యాన్ని మాత్రమే ఇందులో వేస్తున్నారు. తర్వాత ఇలా వేశాక ఇప్పుడు ఈ మసాలా అంతా బియ్యానికి బాగా పట్టించాలనేసి బాగా ఒకసారి కలపాలట. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఇందాక 2 గ్లాసులు బియ్యం తీసుకున్నారు కదా, కాబట్టి ఇందులో 4 గ్లాసుల నీళ్లు పోస్తున్నారు. ఇంత బాగా బిర్యానీ చేస్తున్నారు, ఎక్కడ నేర్చుకున్నారు అని అడిగాను. అందుకు వాళ్ళు ఒక స్మైల్ ఇచ్చి, ఏముందంటే యూట్యూబ్ ఉంది కదా, మనము ఏ వంటలైనా యూట్యూబ్లో చూసి ఫటాఫట్ చేసేయచ్చు, ఇది కూడా యూట్యూబ్లో చూసిన వంటకమే ఆంటీ, దీని పేరు దొన్నె బిర్యానీ అని చెప్పారు. కాబట్టి మనమందరము యూట్యూబ్ వారందరికీ కృతజ్ఞతలు చెప్పాలన్నమాట. ఇందాక 4 గ్లాసులు నీళ్లు పోసాను అని చెప్పాను కదా, అప్పుడు ఒకసారి ఉప్పు కారం సరి చూసుకొని మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకున్నారు. తర్వాత దొన్నె బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. అమ్మాయిలున్న తల్లిదండ్రులు మా అమ్మాయికి వంట రాదే అని బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే అస్సలు వంట రాని వారు కూడా ఎంచక్కా యూట్యూబ్ చూసి చేసుకుంటారు. Thank you for watching.